Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా విద్యా దృక్పథాల్లో భాగంగా 1813 చార్టర్ చట్టానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తెలుసుకుందాం. ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఏపీ అలాగే టీఎస్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అలాగే అన్ని రకాల టీచర్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి కూడా యూజ్ అవుతాయి. మొదటి ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనను మరో 20 సంవత్సరాలు పొడిగింపుగా తీసుకొచ్చిన చట్టం. ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం, option 2 1835 Lord Macaulay, option 3 Hunter commission, option 4 Sargent commission. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 చార్టర్ చట్టం. 1813 చార్టర్ చట్టం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనను మరో 20 సంవత్సరాలు కొనసాగింపుగా చేసేలా చేసింది. కాబట్టి ఆప్షన్ 1 is correct. తర్వాత ప్రశ్న, 1813 చార్టర్ చట్టానికి గల మరొక పేరు. ఆప్షన్ 1 భారతీయ నిబంధనల చట్టం, ఆప్షన్ 2 ఆంగ్ల నిబంధన చట్టం, ఆప్షన్ 3 ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం, ఆప్షన్ 4 మెకాలే నిబంధనల చట్టం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే option 3 East India company నిబంధనల చట్టం. ఈ 1813 చార్టర్ చట్టానికే ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం అనే పేరు కూడా ఉంది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3. తర్వాత ప్రశ్న, చార్టర్ అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ 1 ఒప్పందం, ఆప్షన్ 2 మంచి ఆలోచన, ఆప్షన్ 3 సహాయం, ఆప్షన్ 4 సేవ. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 ఒప్పందం. చార్టర్ అనగా అర్థం ఏంటంటే ఒప్పందం. తర్వాత ప్రశ్న, భారతదేశ విద్యా చరిత్రలో కీలక మలుపుగా విద్యా వ్యాప్తికి బీజం వేసినది. ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం, ఆప్షన్ 2 వడపోత సిద్ధాంతం, ఆప్షన్ 3 1842 చార్టర్ చట్టం, ఆప్షన్ 4 లార్డ్ మెకాలే కమిటీ. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1. ఈ 1813 చార్టర్ చట్టం అనేది మన భారతదేశ విద్యా చరిత్రలోనే ఒక కీలక మలుపుగా విద్యా వ్యాప్తికి బీజం వేసిందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఆప్షన్ 1 is correct. తర్వాత ప్రశ్న, భారతీయ విద్యా వ్యాప్తికి ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయల గ్రాంట్ ఇవ్వాలని నిర్ణయించింది. ఆప్షన్ 1 1823 చార్టర్ చట్టం, ఆప్షన్ 2 1854 చార్టర్ చట్టం, ఆప్షన్ 3 1835 చార్టర్ చట్టం, ఆప్షన్ 4 1813 చార్టర్ చట్టం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 1813 చార్టర్ చట్టం.
ఈ 1813 చార్టర్ చట్టం అనేది ప్రతి సంవత్సరం కూడా విద్యకు 1,00,000 రూపాయలు గ్రాంట్లు ఇవ్వాలని నిర్ణయించింది. తర్వాత ప్రశ్న, చార్టర్ చట్టం ప్రకారం ఆప్షన్ 1 బెంగాల్ గవర్నర్ స్థాయి పెంచడం జరిగింది. ఆప్షన్ 2 భారతీయులకు విద్య అందించే బాధ్యత కంపెనీ తీసుకోవాలని ఆదేశించింది. ఆప్షన్ 3 ప్రభుత్వ ఉద్యోగాలలో ఎంపిక కుల జాతి ఆధారంగా కాకుండా ప్రతిభ ఆధారంగా తీసుకోవడం అనేది జరిగింది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా చార్టర్ చట్టం ప్రకారం సరైనవే కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది అంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. తర్వాత ప్రశ్న, ప్రాక్వాదాన్ని బలపరిచిన వారు? Option 1 Warren Hastings, option 2 Lord Minto, option 3 John Tytler, option 4 HH Wilson, option 5 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 5 పైవన్నీ సరైనవి. అసలు ప్రాక్వాదం అంటే ఏంటంటే మన భారతీయ భాషల్లోనే విద్యను అందించాలని వాదించడం. మరి 1813 చార్టర్ చట్టం అనేది ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం విద్యకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పింది కదా. మరి ఆ 1,00,000 రూపాయలు కూడా ఆంగ్లం కోసం ఖర్చు పెట్టాలా, అంటే ఆంగ్ల విద్య కోసం ఖర్చు పెట్టాలా, లేకపోతే భారతీయుల విద్య కోసం అంటే భారతీయ భాషల్లో విద్య ఉండాలని ఖర్చు పెట్టాలనే దాన్ని బట్టి వివాదం అనేది ఏర్పడింది. మరి ఆ వివాదంలో ప్రాక్వాదాన్ని కొంతమంది బలపరిస్తే మరి ఆంగ్ల భాషలో విద్యను ఉండాలని కొంతమంది బలపరచడం అనేది జరిగింది. కాబట్టి మన భారతీయ భాషలను బలపరిచిన వారు ఎవరు అంటే ప్రాక్వాదాన్ని బలపరిచిన వారు ఎవరు అంటే Warren Hastings, Lord Minto, John Tytler, అలాగే హెచ్హెచ్ విల్సన్. కాబట్టి వీళ్ళందరూ కరెక్టే కాబట్టి ఆప్షన్ 5 is correct. తర్వాత ప్రశ్న, ఆంగ్ల భాషలో విద్యను బలపరిచిన వారు? Option 1 Raja Rammohan Roy, option 2 Lord Macaulay, option 3 Elgin, option 4 Charles Grant, option 5 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 5 పైవన్నీ సరైనవి. వీరందరూ కూడా ఆంగ్ల భాషలో విద్యను ప్రోత్సహించడం అనేది జరిగింది. అంటే ఆ 1,00,000 రూపాయలు కూడా ఆంగ్ల భాష విద్యకే ఖర్చు పెట్టాలని బలపరిచిన వారు Raja Rammohan Roy, Lord Macaulay, Erskine, Charles Grant. ఈ రాజా రామ్మోహన్ రాయ్ మన భారతీయులే, కానీ ఆంగ్ల భాషలోనే విద్యను బలపరిచారు. ఎందుకు అంటే అలా అయినా మూఢనమ్మకాలు పోతాయని. ఈయన ఒక సంఘ సంస్కర్త కదా, కాబట్టి మూఢనమ్మకాలు పోవాలంటే ఆంగ్ల భాషలోనే విద్య ఉండాలని, కాబట్టి ఆంగ్ల భాషలో విద్యను బలపరచడం అనేది జరిగింది. కాబట్టి ఆప్షన్ 5. తర్వాత ప్రశ్న, 1833 చార్టర్ చట్టం ద్వారా విద్యకు విడుదల చేసిన 10 లక్షల గ్రాంటు కూడా ఈ చట్టానికి కొనసాగింపుగా భావించవచ్చు. ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం, ఆప్షన్ 2 1811 చార్టర్ చట్టం, ఆప్షన్ 3 1810 చార్టర్ చట్టం, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం.
మనకి 1813 చార్టర్ చట్టంలో ఏం చెప్పారంటే విద్య కోసం ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ కూడా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పారు. అయితే మరి ఆ 1,00,000 రూపాయలు కూడా అనేక వివాదాల వల్ల, అంటే విద్యను ఆంగ్లంలో బోధించాలా లేకపోతే మన భారతీయ భాషల్లో బోధించాలా అనే దాన్ని బట్టి అనేక వివాదాలు అనేవి ఏర్పడ్డాయి. కాబట్టి ఈ వివాదాల వల్ల మనకి విద్య ముందుకెళ్ళలేదు, ఆ 1,00,000 రూపాయలు కూడా దేనికి ఖర్చు చేయలేదు. కాబట్టి ఈ 1833 చార్టర్ చట్టం ద్వారా విద్యకు ఎంత విడుదల చేశారు? 10 లక్షల గ్రాంట్ అనేది విడుదల చేశారు. మరి ఈ 1813 చార్టర్ చట్టం ద్వారా ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం కూడా 1,00,000 రూపాయలు కేటాయించారు కదా, మరి అది ఖర్చు చేయలేదు కాబట్టి ఇది దానికి కొనసాగింపుగా భావించవచ్చు. కాబట్టి ఆప్షన్ 1 is correct. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, ప్రాక్వాదాన్ని బలపరిచిన వారిలో లేనివారు? Option 1 Warren Hastings, option 2 Lord Minto, option 3 Raja Rammohan Roy, option 4 HH Wilson. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3. మరి రాజా రామ్మోహన్ రాయ్ గారు ఆంగ్ల విద్యను బలపరిచారు కాబట్టి ప్రాక్వాదం అంటే మన భారతీయ విద్యను బలపరచడం కాబట్టి రాజా రామ్మోహన్ రాయ్ ఆంగ్ల విద్యను బలపరిచారు కాబట్టి కాని వారు ఎవరు అంటే ప్రాక్వాదాన్ని బలపరిచిన వారిలో లేని వారు ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 3. తర్వాత ప్రశ్న, Oriental Occidental controversy, East Western controversy అలాగే విద్యలో ఏర్పడిన వివాదాలను పరిష్కారం కోసం భారతదేశ మొట్టమొదటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ పేరు ఏమిటి? Option 1 Lord Macaulay, option 2 Hartog, option 3 Charles Wood, option 4 Abbott Wood. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 లార్డ్ మెకాలే. మరి 1813 చార్టర్ చట్టం అనేది మన భారతీయులకు విద్య అందించడం ఒక బాధ్యతగా తీసుకోవడమే కాకుండా మన భారతీయులకు విద్య అందించడానికి 1,00,000 రూపాయలు కూడా కేటాయించింది. కానీ అనేక వివాదాల వల్ల మనకి విద్య ముందుకెళ్ళలేదు కాబట్టి మనకి ఇంకో కమిటీ వేయడం అనేది జరిగింది. కాబట్టి అప్పటి గవర్నర్ అంటే మొట్టమొదటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్ ఒక కమిటీ నియమించారు. మన కమిటీ ఏంటంటే లార్డ్ మెకాలే కమిటీ. కాబట్టి ఆప్షన్ 1 is correct. అంటే మనకి చార్టర్ చట్టం అనేది వివాదాలకు లోనవడం వల్ల మనకి లార్డ్ మెకాలే కమిటీ రావడం అనేది జరిగింది. అంటే దీని పరిష్కారం కోసం, దీన్ని పరిష్కరించడం కోసమే లార్డ్ మెకాలే కమిటీ రావడం అనేది జరిగింది. తర్వాత ప్రశ్న, బోధనా మాధ్యమం విషయంలో 3 అభిప్రాయాలు తలెత్తాయి. అవి ఆప్షన్ 1 సంస్కృత, అరబిక్, పారసీక భాషల్ని ప్రోత్సహించి పాశ్చాత్య విజ్ఞానం సులభంగా ఈ మాధ్యమంలోకి వ్యాప్తి చేయడం. ఆప్షన్ 2 మాధ్యమాలుగా ఆధునిక భారతీయ భాషల్ని ప్రోత్సహిస్తే పాశ్చాత్య శాస్త్ర విజ్ఞానం సులభంగా సాధారణ ప్రజానీకానికి అందుబాటులోకి తీసుకురావడం. ఆప్షన్ 3 పాశ్చాత్య విజ్ఞానాన్ని ఇంగ్లీష్ మాధ్యమం ద్వారా బోధించాలి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. బోధనా మాధ్యమం విషయంలో ఈ 3 అభిప్రాయాలు తలెత్తాయి కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4.
తర్వాత ప్రశ్న, చార్టర్ చట్టం ప్రకారం. ఆప్షన్ 1 క్రైస్తవ మత స్వేచ్ఛ ఇచ్చారు. ఆప్షన్ 2 భారతీయులకు విద్య అందించే బాధ్యత కంపెనీ తీసుకోవాలని ఆదేశించింది. ఆప్షన్ 3 భారతీయులకు విద్య అందించడానికి 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా కేటాయించారు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. చార్టర్ చట్టం ప్రకారం ఇవన్నీ కూడా సరైనవే కాబట్టి ఆప్షన్ 4 is correct. తర్వాత ప్రశ్న, చార్టర్ చట్టం ప్రకారం సరికానిది. ఆప్షన్ 1 భారతీయులకు విద్య అందించడానికి 30 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం కేటాయించారు. ఆప్షన్ 2 భారతీయులకు విద్య అందించే బాధ్యత కంపెనీ తీసుకోవాలని ఆదేశించింది. ఆప్షన్ 3 ప్రభుత్వ ఉద్యోగాలలో ఎంపిక కుల జాతి ఆధారంగా కాకుండా ప్రతిభ ఆధారంగా తీసుకోవడం జరిగింది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1. మనకి ప్రశ్నలో చార్టర్ చట్టం ప్రకారం సరి కానిది అన్నారు. మరి భారతీయులకు విద్య అందించడానికి ఎవ్రీ ఇయర్ కేవలం 1 లక్ష రూపాయలు మాత్రమే కేటాయించాలని చెప్పింది. కానీ ఇక్కడ 30 లక్షలని ఇచ్చారు కాబట్టి ఇది కరెక్ట్ కాదు కాబట్టి సరి కానిది అన్నారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, 1813 చార్టర్ చట్టం ప్రకారం విద్యా వ్యాప్తికి అనుసరించాల్సిన పద్ధతులపై వ్యక్తపరిచిన అభిప్రాయాలలో లేనిది. ఆప్షన్ 1 వడపోత విద్యా విధానం ద్వారా విద్యా వ్యాప్తి జరుగుతుంది. ఆప్షన్ 2 వడపోత విద్యా విధానం ద్వారా విద్యా వ్యాప్తి భారతదేశంలో పనిచేయదు. ఆప్షన్ 3 విశ్వవిద్యాలయాల స్థాపన అవసరం లేదు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3. మరి చార్టర్ చట్టం 1813 చార్టర్ చట్టం అనేది విశ్వవిద్యాలయాల స్థాపన ఆవశ్యకతను గుర్తించింది, కానీ ఇక్కడ స్థాపన అవసరం లేదు అని ఇచ్చారు కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 3. తర్వాత ప్రశ్న, 1813 చార్టర్ చట్టం ప్రకారం. ఆప్షన్ 1 ఉపాధ్యాయ శిక్షణ ప్రాముఖ్యాన్ని విస్మరించింది. ఆప్షన్ 2 మాతృభాష బోధనా భాషగా ఉండాలనే విషయం విస్మరించింది. ఆప్షన్ 3 విశ్వవిద్యాలయాల ఆవశ్యకతను గుర్తించింది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. మనకి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఉపాధ్యాయ శిక్షణ ప్రాముఖ్యాన్ని విస్మరించింది. నిజంగానే ఉపాధ్యాయ శిక్షణ గురించి ఈ చార్టర్ చట్టం అనేది పేర్కొనలేదు కాబట్టి విస్మరించింది. ఆప్షన్ 2 ఏంటంటే మాతృభాష బోధన భాషగా ఉండాలనేది కూడా విస్మరించింది కాబట్టి ఆప్షన్ 2 కూడా కరెక్టే. ఆప్షన్ 1 కరెక్టే, ఆప్షన్ 2 కరెక్టే. అలాగే మరి ఆప్షన్ 3 ఏంటి? విశ్వవిద్యాలయాల ఆవశ్యకతను గుర్తించింది. 1813 చార్టర్ చట్టం అనేది విశ్వవిద్యాలయాల ఆవశ్యకతను గుర్తించింది కాబట్టి ఆప్షన్ 3 కూడా కరెక్టే. కాబట్టి 1, 2, 3 ఈ మూడు కరెక్టే కాబట్టి option 4 is correct. Correct answer ఏంటి? ఆప్షన్ 4.
తర్వాత ప్రశ్న, ఏ సంవత్సరంలో చార్లెస్ గ్రాంట్ అబ్జర్వేషన్స్ పరిశీలన అనే గ్రంథాన్ని రాశారు? ఆప్షన్ 1 1792, ఆప్షన్ 2 1767, ఆప్షన్ 3 1763, ఆప్షన్ 3 1775. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 1792. అబ్జర్వేషన్స్ అనే గ్రంథాన్ని చార్లెస్ గ్రాంట్ ఏ ఇయర్లో రాశారు? 1792. తర్వాత ప్రశ్న, ఆంగ్ల భాష కోసం పోరాడిన సంఘ సంస్కర్త ఎవరు? Option 1 Raja Rammohan Roy, option 2 Charles Wood, option 3 Charles Grant, option 4 Lord Macaulay. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1. మరి ఈ 4 ఆప్షన్స్లో కూడా ఆంగ్ల భాష కోసం పోరాడిన సంఘ సంస్కర్త ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. ఎందుకంటే ఎలాగైనా మూఢనమ్మకాలు పోతాయని ఆంగ్ల భాష కోసం పోరాడిన వ్యక్తి ఎవరు? సంఘ సంస్కర్త ఎవరు? Raja Rammohan Roy. So correct answer is option 1. తర్వాత ప్రశ్న, సమాజంలో ఉన్నత వర్గాల వారికి విద్య నేర్పితే వారి నుంచి సాధారణ ప్రజలకు విద్య చేరుతుంది అనేది. ఆప్షన్ 1 ఉన్నత సిద్ధాంతం, ఆప్షన్ 2 ధనిక విధానం, ఆప్షన్ 3 వడపోత విధానం, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 వడపోత విధానం. ఇప్పుడు సమాజంలో అనేక వర్గాల వారు ఉంటారు కదా. ఇప్పుడు సమాజం అంటేనే అందరూ ఒకేలా ఉండరు. కొంతమంది ధనికులు ఉంటారు, కొంతమంది పేదవారు ఉంటారు, అలాగే కొంతమంది మధ్యతరగతి వారు ఉంటారు. కాబట్టి అనేక వర్గాల వారు ఉంటారు. కాబట్టి విద్యను ఫస్ట్ ఎవరికి నేర్పాలంట? ఉన్నత వర్గాల వారికి నేర్పితే వారు సాధారణ ప్రజలకు నేర్పాలంట. కాబట్టి దీన్ని ఏమంటారంట? వడపోత విధానం. కాబట్టి సమాజంలో ఉన్నత వర్గాల వారికి విద్య నేర్పితే వారి నుంచి సాధారణ ప్రజలకు విద్య చేరుతుందనేది ఏ విధానం? వడపోత విధానం. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 3. తర్వాత ప్రశ్న, భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికింది. ఆప్షన్ 1 చార్టర్ చట్టం, option 2 Radhakrishna committee, option 3 Kothari commission, option 4 Lord Macaulay. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 చార్టర్ చట్టం. మనకి భారతదేశంలో స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్, ఈ స్టేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆవిర్భావానికి నాంది పలికింది అన్నప్పుడు మాత్రమే మీరు చార్టర్ చట్టం అనే ఆన్సర్ని పెట్టడానికి ప్రిఫర్ చేయండి. దాని తర్వాత ప్రిఫరెన్స్ మీరు దేనికి ఇస్తారంటే లార్డ్ మెకాలేకి ఇవ్వండి. ఎందుకంటే మనకి గూగుల్లో కూడా లార్డ్ మెకాలే అనే పేరే ఉంది. కాబట్టి ఈ చార్టర్ చట్టంలోని వివాదాలను పరిష్కరించడానికే లార్డ్ మెకాలే కమిటీ అనేది ఏర్పడింది. కాబట్టి మనం తర్వాత ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలి? లార్డ్ మెకాలేకి ఇవ్వాలి. కాబట్టి నాంది పలికింది అన్నప్పుడు ఏం చేయండి? చార్టర్ చట్టం అనే ఆన్సర్ చేయండి. మీకు ఎగ్జామ్లో అసలు చార్టర్ చట్టం అనేది లేనప్పుడు లార్డ్ మెకాలే అనే ఆన్సర్ చేయండి. So correct answer is option 1.
తర్వాత ప్రశ్న, భారతీయులకు విద్య అందించే బాధ్యత ప్రభుత్వం అంటే కంపెనీయే వహించాలని చెప్పిన చట్టం. ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం. Option 2 1835 Lord Macaulay. Option 3 Hunter commission. Option 4 Abbott Wood. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం. ఈ 1813 చార్టర్ చట్టం అనేది భారతీయులకు విద్య అందించడం ఎవరి బాధ్యత అని చెప్పింది? కంపెనీ బాధ్యత అని చెప్పింది. తర్వాత ప్రశ్న, చార్లెస్ గ్రాంట్ మేరకు బ్రిటిష్ పార్లమెంట్ 1813లో ఆమోదించిన అంశాలు. ఆప్షన్ 1 క్రైస్తవ మతానికి స్వేచ్ఛ ఇవ్వాలి. ఆప్షన్ 2 భారతీయులకు విద్యను అందించే బాధ్యత కంపెనీ తీసుకుంటుంది. ఆప్షన్ 3 భారతీయులకు విద్య అందించుటకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయల నిధులను కేటాయించింది. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా చార్లెస్ గ్రాంట్ మేరకు బ్రిటిష్ పార్లమెంట్ 1813లో ఆమోదించిన అంశాలే. ఈ చార్లెస్ గ్రాంట్ ఎవరంటే, ఈ చార్లెస్ గ్రాంట్ ఆధునిక విద్య పితామహుడు. ఈయన్ని ఆధునిక విద్య పితామహుడు అంటారు. ఆధునిక విద్యా విధానానికి కాదు, ఆధునిక విద్యా విధానానికి అంటే అప్పుడు చార్లెస్ వుడ్ అనే ఆన్సర్ చేయండి. ఆధునిక విద్య పితామహుడు ఎవరు? Charles Grant. అయితే ఈ చార్లెస్ గ్రాంట్ మన భారతదేశానికి ఉద్యోగరీత్యా వచ్చి 1792లో అబ్జర్వేషన్స్ అనే గ్రంథాన్ని రాస్తారు. పరిశీలన అనే గ్రంథాన్ని రాస్తారు. చార్లెస్ గ్రాంట్ మరి ఆ పుస్తకంలో ఏ రాశారంటే, ఇక్కడ ఏదైతే అబ్జర్వ్ చేశారో, ఆయన భారతదేశంలో ఏమైతే గమనించారో, ఈ భారతీయులు అనుభవిస్తున్న దీనస్థితిని ఆయన ఎలా అయినా కంపెనీకి తెలియజేయాలని, అంటే ఎలా అయినా గవర్నమెంట్కి తెలియజేయాలని ఈ అబ్జర్వేషన్ గ్రంథంలో భారతీయులు దౌర్భాగ్యమైన నీచ స్థితిలో జీవిస్తున్నారని, అక్కడ క్రైస్తవ మత స్వేచ్ఛ అవసరమని, ఆంగ్ల భాషలో విద్యా విధానం ఉండాలని, ఆంగ్ల భాషలో విద్యా విధానం ఉండడం వల్ల భారతీయులు మంచి స్థితిలోకి వస్తారని ఇట్లా తన అబ్జర్వేషన్స్ గ్రంథంలో రాస్తారు. అయితే ఈయన స్నేహితుడైన విల్బర్ట్ సహాయంతో ఏం చేస్తారు? దీన్ని బ్రిటిష్ పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్తారు. ఎవరి సహాయంతో అంటే తన స్నేహితుడైన విల్బర్ట్ ఫోర్స్ సహాయంతో ఇక్కడ భారతీయుల స్థితిని బ్రిటిష్ పార్లమెంట్కి తీసుకురావడం అనేది జరుగుతుంది. మరి ఈ చార్లెస్ గ్రాంట్ చెప్పడం వల్లే బ్రిటిష్ ప్రభుత్వం 1813 చార్టర్ చట్టం చేసింది కాబట్టి ఇందులో ఉన్న అంశాలన్నీ కూడా చార్లెస్ గ్రాంట్ మేరకే వచ్చాయి. కాబట్టి చార్లెస్ గ్రాంట్ మేరకు మన భారతదేశంలో 1813లో ఆమోదించిన అంశాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆప్షన్ 4 is correct. తర్వాత ప్రశ్న, ఏ చట్టం ద్వారా భారతీయ విద్యకు ఈఐసి బాధ్యత వహించింది? ఈస్ట్ ఇండియా కంపెనీ బాధ్యత వహించింది. ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం. ఆప్షన్ 2 1835 లార్డ్ మెకాలే. ఆప్షన్ 3 1823 చార్టర్ చట్టం. ఆప్షన్ 4 1843 చార్టర్ చట్టం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 1813 చార్టర్ చట్టం. ఏ చట్టం ద్వారా భారతీయ విద్యకు ఈఐసి అనేది బాధ్యత వహించింది? 1813 చార్టర్ చట్టం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో పశ్చిమవాదులు? Option 1 Lord Macaulay, option 2 Raja Rammohan Roy, option 3 1 and 2 రెండు సరైనవే, ఆప్షన్ 4 పైవేవి కాదు. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 3 1 and 2. అంటే లార్డ్ మెకాలే కరెక్టే, రాజా రామ్మోహన్ రాయ్ కూడా కరెక్టే. మరి పశ్చిమవాదులు అంటే ప్రాక్వాదం అంటే ఏంటి? భారతీయ విద్యలను బలపరచడం. మరి పశ్చిమవాదులు అంటే ఆంగ్ల విద్యను బలపరచడం. కాబట్టి లార్డ్ మెకాలే అలాగే రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళిద్దరూ కూడా ఆంగ్ల విద్యను బలపరిచారు కాబట్టి పశ్చిమవాదులు. So correct answer is option 3. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రాక్వాది కానివారు? Option 1 John Tytler, option 2 Warren Hastings, option 3 Lord Minto, option 4 Lord Macaulay. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 లార్డ్ మెకాలే. ప్రాక్వాది అంటే ఏంటి? భారతీయ విద్యను బలపరిచేవారు. పశ్చిమవాదులు అంటే ఆంగ్ల విద్యను బలపరిచేవారు. మరి లార్డ్ మెకాలే అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఆంగ్ల విద్య ఉండాలని బలపరిచారు కాబట్టి మరి ప్రాక్వాది కానివారు అంటే భారతీయ విద్యను బలపరచని వారు ఎవరు? కానివారు అన్నారు కాబట్టి లార్డ్ మెకాలే. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ is option 4. తర్వాత ప్రశ్న, ఈ క్రింది ఏ సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంట్ భారతదేశంలో విద్యా వ్యాప్తిని తమ బాధ్యతగా గుర్తించింది? Option 1 1811, option 2 1813, option 3 1815, option 4 1817. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 2 1813. మనకి 1813లోనే కదా చార్టర్ చట్టం వచ్చింది. మరి 1813లోనే చార్టర్ చట్టం వచ్చింది కదా, కాబట్టి 1813 చార్టర్ చట్టం ద్వారా బ్రిటిష్ పార్లమెంట్ భారతదేశంలో విద్యా వ్యాప్తిని తమ బాధ్యతగా గుర్తించింది. So correct answer is option 2. తర్వాత ప్రశ్న, చార్లెస్ గ్రాంట్ ఆలోచనలకు అనుగుణంగా ఈ చార్టర్ చట్టాన్ని రూపొందించడంలో సహాయపడ్డవారు ఎవరు? Option 1 Wilberforce, option 2 Charles Wood, option 3 Charter, option 4 ఎవరు కాదు. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 విల్బర్ట్ ఫోర్స్. మరి చార్లెస్ గ్రాంట్ ఉద్యోగరీత్యా మన భారతదేశానికి వచ్చి మరి ఇక్కడ భారతీయుల స్థితిని చూసి ఇది ఎలాగైనా బ్రిటిష్ పార్లమెంట్కి తెలియజేయాలని చెప్పి ఎవరు సహాయం తీసుకున్నారు? విల్బర్ట్ ఫోర్స్ సహాయం తీసుకున్నారు. కాబట్టి ఇతని సహాయంగానే ఈ చట్టం రూపొందించడానికి సహాయపడ్డారు కాబట్టి, అంటే చట్టం రూపొందించడంలో ఇతని సహాయం ఉంది కాబట్టి దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 1. తర్వాత ప్రశ్న, చార్లెస్ గ్రాంట్ తన నివేదికలో భారతదేశ అభివృద్ధికి రెండు మార్గాలను సూచించారు, అవి ఏమిటి? అంటే ఒక అబ్జర్వేషన్స్ అంటే పరిశీలన అనే గ్రంథం రాశారు కదా, మరి ఆ గ్రంథంలో మన భారతీయుల స్థితిని వివరిస్తూనే మరి దానికి రెండు మార్గాలను పార్లమెంటుకి సూచించారు. అవేంటంటే ఒకటి భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తి, సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన. ఈ రెండు కూడా కరెక్టే కాబట్టి ఆప్షన్ 3 1 మరియు 2 రెండు సరైనవి.
కాబట్టి భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తి, ఆంగ్ల మాధ్యమంలో విద్యా బోధన ఉండాలని చార్లెస్ గ్రాంట్ తన అబ్జర్వేషన్ గ్రంథంలో చెప్పడం అనేది జరిగింది. So correct answer is option 3. తర్వాత ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో విద్యకు కేటాయించిన నిధులు ఎక్కువ వీటికి అందించారు. ఆప్షన్ 1 కలకత్తా మదరసా కాశీ సంస్కృత కళాశాల, ఆప్షన్ 2 మద్రాస్ విశ్వవిద్యాలయం, ఆప్షన్ 3 బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఆప్షన్ 4 కలకత్తా విశ్వవిద్యాలయం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 కలకత్తా మద్రసా కాశీ సంస్కృత కళాశాల. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో మరి వేటికి ఎక్కువ నిధులు కేటాయించారంటే కలకత్తా మద్రసా, కాశీ సంస్కృత కళాశాల. So correct answer is option 1. తర్వాత ప్రశ్న, 1813 చార్టర్ చట్టంలో భారతీయులకు విద్యను అందించడం కోసం 1,00,000 రూపాయలు కేటాయించారు. దాని తక్షణ ఫలితం. ఆప్షన్ 1 ఆంగ్ల భాషలో విద్య అందింది. ఆప్షన్ 2 అధోముఖ వడపోత సిద్ధాంతం. ఆప్షన్ 3 ప్రాక్ పశ్చిమ వివాదం. ఆప్షన్ 4 భారతీయ భాషలో ప్రోత్సాహం పెరిగింది. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ప్రాక్ పశ్చిమ వివాదం. మరి 1813 చార్టర్ చట్టంలో భారతీయుల కోసం ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు కేటాయించడంతో ఏం జరిగిందంటే వివాదం ఏర్పడింది. ఏంటది? ప్రాక్ పశ్చిమ వివాదం. ప్రాక్వాదులేమో భారతీయ భాషలో విద్య ఉండాలి, ఆ 1,00,000 రూపాయలు భారతీయ భాషలకు ఖర్చు పెట్టండి అని. మరి పశ్చిమవాదులేమో లేదు ఆంగ్ల విద్యకు ఖర్చు పెట్టండి అని. కాబట్టి ఈ విధంగా ఆ 1,00,000 రూపాయలు దేనికి ఖర్చు పెట్టకుండా చేశారు. కాబట్టి ఏది తక్షణ ఫలితం అంటే ప్రాక్ పశ్చిమ వివాదం. So correct answer is option 3. తర్వాత ప్రశ్న, 1813 చార్టర్ చట్టం ఫలితంగా ఏర్పడిన ప్రాక్ పశ్చిమ వివాదం నివారణ కోసం ఏర్పడిన committee. Option 1 Hunter commission, option 2 Charles Wood, option 3 Charles Grant, option 4 Lord Macaulay. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 4 లార్డ్ మెకాలే. మనకి 1813 చార్టర్ చట్టంలో విద్య కోసం 1,00,000 రూపాయలు కేటాయించగానే మనకి ప్రాక్ పశ్చిమ వివాదం అనేది ఏర్పడింది. కాబట్టి అదే కాకుండా విద్యలో అనేక వివాదాలు అనేవి ఏర్పడ్డాయి. మరి ఈ ప్రాక్ పశ్చిమ వివాదమే కాదు, విద్యలో అనేక వివాదాలు ఏర్పడ్డాయి. కాబట్టి వీటి నివారణ కోసం ఏర్పడిన కమిటీయే Lord Macaulay committee. So correct answer is option 4. ఈ వీడియోలో మనం పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా విద్యా దృక్పథాల్లో భాగంగా మనం చార్టర్ చట్టం 1813 చార్టర్ చట్టానికి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.